న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వాక్యాలు.
మనోహ, నీ మాటలు నెరవేరిన తరువాత
మనోహ, నీ మాటలు నెరవేరిన తరువాత
మేము నిన్ను సన్మానించునట్లు నీ పేరేమని యెహోవా దూతను అడుగగా,
మేము నిన్ను సన్మానించినట్లు నీ పేరేమని యెహోవా దూతను అడుగగా, ఆ
యెహోవా దూత నీవేలా నా పేరు అడుగుచున్నావు?
ఏంటి అసలు నా పేరు అడుగుతున్నావు?
అది చెప్ప శక్యము కానిదనెను.
చప్పట్లు కొట్టండి గట్టిగా గట్టిగా గట్టిగా. హల్లెలూయా. చెప్పన సఖ్యమైన దేవుని నామం, చెప్పన సఖ్యమైన దేవుని నా అది చెప్పన సఖ్యమైనది. ఓ మనోహ, నాకు సంతోషమే నువ్వు నా పేరు అడిగావు. నువ్వు ఎలా నా పేరు అడిగితివి? ఏ అంటే అందరు అడగరు ఆయన పేరుని. నీవేళ నా పేరు అడిగితివి? ఏయ్ నీకెందుకు ఈ కృప వచ్చింది? ఏయ్ ఎవరు నా పేరు అడిగిన వాళ్ళు తక్కువ, అసలు నా పేరు అడగరు, నా పేరు తెలుసుకోరు. ఏమండి? ఏ సు క్రీస్తు చెప్పనశక్యంగా లేదే, చెప్పామే అంటే అదేదో కాదు, ఏదో ఉంది నామం, అందులో ఏదో ఉంది లోతు, ఆ నాలుగు అక్షరాల్లో ఏదో ఉంది విషయం. అందుకే అన్నాను మిమ్మల్ని ఆ లోకంలోంచి ఆత్మలోకి రమ్మన్నాను. ఇందాక శరీరంలోంచి ఆత్మలోకి రమ్మన్నాను. మీ కళ్ళు తెరవబడితేనే ఈ సత్యం మీకు అర్థమవుతుంది, గ్రహింపవ్వాలి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనోహతో దేవదూత అంటున్నాడు, యెహోవా దూత అంటున్నాడు, నీ వేళ నా పేరు అడిగితివి అంటే ఇప్పుడు చూడండి, నీ వేళ అమ్మ ఇటు చూడండి అమ్మా, కొంచెం తలెత్తండి. నీ వేళ దేవుని పేరు అడిగి అడిగితివి అల్లా, నీ వేళ నా దేవుని పేరు అడిగితివి అనలా, నీ వేళ నా పేరు అడిగితివి అంటే వచ్చిన ఆయన పేరు కలిగిన ఆయనే. చప్పట్లు కొట్టి దేవుని మహిమ చెల్లించండి. హల్లెలూయా. పాత నిబంధనలో పాత నిబంధనలో యెహోవా దూత అని ఎక్కడ కనపడినా వచ్చేది ఎవరంటే యేసు క్రీస్తు, క్రీస్తు కుమారుడు. కానీ పాత నిబంధన అంతా కుమారుడుగా ప్రత్యక్షపరచుకోవాలా. పాత నిబంధన అంతా ఆయన దూతగా, యెహో యెహోవా దూతగా. The angel of Lord is appeared. The angel of Lord, ప్రభు దూత, యెహోవా దూత.